యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు చేస్తున్నారు. మొదటిది, మన పాపములను, మన బలహీనతలను, మన శోధనల యందు సమానమైన అనుభవం కలిగిన వాడు కనుక మన పక్షాన ఆయన దేవునికి విజ్ఞాపన చేయగలుగుతాడు. మొదటిది, తన రక్తంతో నిన్ను కడిగి నిన్ను పరిశుద్ధపరచడం కోసం ఆయన సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ గనక నువ్వు దేవుడితో మాట్లాడాలి అని అనుకుంటే నువ్వు ఖచ్చితంగా ఏ క్షణానైనా, ఏ సమయంలోనైనా సరే, ఎన్నిసార్లు అయినా సరే దేవుడి సన్నిధిలోని నువ్వు మొరపెట్టుకోవచ్చు. అప్పుడు నీ తరపున ఎవరు మాట్లాడతారు? యేసుక్రీస్తు ప్రభుల వారు నీ తరపున మాట్లాడతారు. మహారాజు సన్నిధిలోకి నువ్వు పోతున్నావు కనుక నీ ప్రాణం నిలబడటం కోసం ఆయన రాజదండాన్ని నీకు చూపించి నిన్ను ఇంకా బ్రతకటానికి అవకాశం అనేది ఇస్తున్నారు ప్రియమైన దేవుని పిల్లల. కనుక ఇక్కడున్నటువంటి మనందరికీ కూడా ఇప్పుడు నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే, మనందరికీ కూడా ఆ దేవుని సన్నిధి, ఆదాము అవ్వలు పోగొట్టుకున్న దేవుని సన్నిధి మనకు మరలా ఉచితంగా వచ్చేసిందండి. అమ్మా, మరలా ఆ ఆ సన్నిధి ఏమైంది? మరలా ఉచితంగా వచ్చేసింది. ఎవరి మూలంగా వచ్చింది? యేసుక్రీస్తు మూలంగా. ఎలా వచ్చింది? ఆయన తన ప్రాణాన్ని పెడితే వచ్చింది. అమ్మా, ఆయన తన ప్రాణాన్ని పెడితే వచ్చింది. ఇప్పుడు దీని ద్వారా రావటం వల్ల నువ్వు ఎవరి సన్నిధిలోకి అడుగు పెట్టవచ్చు? దేవుని సన్నిధిలో. ఎలా అడుగు పెట్టాలి? ఎలా అడుగు పెట్టాలంటే ప్రియమైన వారుల, ప్రార్థనతో అడుగు పెట్టాలండి. ఎలా అంటామా? ప్రార్థన. మీలో ప్రార్థన చేస్తారా? ప్రార్థన ఒకప్పుడు చెయ్యాలి అని అంటే ఎవరు చేయాలా? ఒక ప్రధాన యాజకుడు పోయి దేవుడి సన్నిధిలోకి పోయి మొరపెట్టాల్సినటువంటి ఆ స్థితిలో నుంచి ఇప్పుడు ఎవరైనా సరే, నీకు మంచి బట్టలు ఉన్నాయా, లేకపోతే నీకు ఆస్తి ఉందా, నీకు అంతస్తుందా, ఇవన్నీ ఎవరు చూడలేదు ప్రియమైన వారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఎవరి సన్నిధిలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో మొరపెట్టడానికి, దేవుని సన్నిధిలోని ప్రార్థించడానికి, ఎన్నిసార్లు అయినా సరే ప్రార్థించడానికి, ఎప్పుడంటే అప్పుడు ప్రార్థించడానికి దేవుడు మన కొరకు ఆ అతి పరిశుద్ధ స్థలమైనటువంటి దేవుని సన్నిధిని మన దగ్గరకు యేసుక్రీస్తు రక్త తర్పణ ద్వారా తేవటం జరిగిందండి. ఇది గొప్ప భాగ్యమా లేకపోతే అమ్మా ఇది అదృష్టమా దురదృష్టమా? ఇది మహా గొప్ప అదృష్టం ప్రియమైన దేవుని పిల్ల. ఇంత గొప్ప అదృష్టాన్ని ఇచ్చినా కూడా దేవునితో మాట్లాడటం లేదనుకోండి, వాళ్ళు ఏమంటారు? రోజు కలెక్టర్ గారితో కూర్చొని మాట్లాడటానికి నీకు అవకాశం వచ్చింది అనుకోండి, పోతావా పోవా? అమ్మా పోతారా పోరా? పోతారు. ఎందుకు? ఆయన గొప్పోడు కాబట్టి. అమ్మా దేవుడు, మరి దేవుడితో మాట్లాడే గొప్ప భాగ్యం మనకు ఉందా లేదా? దేవుడితో మాట్లాడేటటువంటి గొప్ప భాగ్యం మనందరికీ ఉంది. ఎప్పుడెప్పుడు మాట్లాడొచ్చో తెలుసా? నువ్వు ఉదయం లేస్తావు, లేచిన వెంటనే ఎవరితో మాట్లాడొచ్చు? అమ్మా నీ భర్తతో ఎలా మాట్లాడతావు, నీ పిల్లలతో ఎలా మాట్లాడతావు, నీ అన్నతో ఎలా మా మీ నాన్నతో ఎలా మాట్లాడతావు, అలానే దేవుడితో కూడా. తండ్రి బాగున్నారా, ఇంకో ఉదయాన్నే నన్ను రాత్రి పడుకున్నాను, లేస్తామన్న గ్యారెంటీ లేదు. లేపింది ఎవరు? మీరే లేపారు తండ్రి, మీరే లేపారు. అందును బట్టి మీ కృతజ్ఞతలు. ఈ దినమంతా కూడా నేను మీ సన్నిధిలో ఉండాలి అని అనుకుంటున్నాను, పాపంలో పడకుండా నన్ను కాపాడండి తండ్రి అని చెబితే యేసు ప్రభులు వారు పక్కనే ఉండి, ఈ బిడ్డకు సహాయం చేద్దాం నాన్న, ఈ బిడ్డకు ఈ బిడ్డ కోసమే నేను రక్త తర్పణ చేసేసాను. అమ్మా మోకరించి ప్రార్థన చేయటం అనేది చాలా ప్రాముఖ్యకరం. నీ ఇంట్లో ఉన్నప్పుడు వ్యక్తిగతంగా నీ ప్రార్థన ఉండాలి. మరి పనులలో ఉంటారు, ఉదయం నుంచి సాయంకాలం వరకు పనులలో ఉంటారు, అప్పుడు కూడా దేవుడితో మాట్లాడుకోవచ్చా? పిల్లలు ఉంటారమ్మా, పిల్లలు ఎప్పుడెప్పుడు వస్తారు తండ్రి దగ్గరికి? తల్లి తండ్రి ఇంట్లో ఉన్నారనుకోండి, పిల్లలు ఎందుకు వస్తారు? వాడికి చాక్లెట్ అవసరమైనప్పుడో లేకపోతే ఆకలైనప్పుడే వస్తాడా?
వాడికి బాధ అయినా వస్తాడో, సంతోషమైనా వస్తాడో, వాడికి ఇబ్బంది ఉన్నా వస్తాడో, వాడికి దుఃఖం ఉన్నా వస్తాడు, వాడు ఆట ఆడుకోవాలన్నా వస్తాడు, వాడు ఏం చెయ్యాలన్నా సరే తండ్రి దగ్గరికి ఎలాగైతే వస్తాడో, నువ్వు కూడా దేవుని బిడ్డగా, దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నువ్వు కూడా ఏం చేయాలో తెలుసా? ఎక్కడైనా సరే ఒక పనిలో ఉన్నావు, ఆ పని చేస్తూనే మనసు మాత్రం ఎవరితో మాట్లాడవచ్చు? దేవునితో మాట్లాడవచ్చు. ప్రియమైన వారు, దేవునితో మాట్లాడవచ్చు. ఇదిగో ఒక రోడ్డును నడుచుకుంటూ వెళ్తాను, రోడ్డును ఒక్కడమే నడుచుకుంటూ వెళ్తాను. రోడ్డును నడుచుకుంటూ వెళ్ళినప్పుడు, తండ్రి నేను ఈ మార్గాన్ని నడుస్తూ ఉన్నా, ఈ మార్గాన్ని నడుస్తాను, నేను పలానా పని మీద వెళ్తాను. ప్రతి సందర్భాన్ని కూడా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవునితో మాట్లాడేటటువంటి గొప్ప భాగ్యం నీకు నాకు దక్కింది. దేవుడి సన్నిధి ఎక్కడుంది అని అంటే నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడే దేవుడి సన్నిధి ఉందమ్మా. దేవుడు సర్వాంతర్యామి. ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఇప్పుడు ఇక్కడ ఉన్నాడా లేడా? ఉన్నాడు. అన్ని చోట్ల ఉన్నాడు, అంతటా ఉన్నాడు. నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అందరిలోనూ దేవుడు ఉన్నాడు. మనం వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు ఉన్నాడు, ప్రతి మార్గంలో ఉన్నాడు. ఉదయం నుంచి రాత్రి వరకు నువ్వు కన్ను తెరిచిన దగ్గర నుంచి కన్ను మూసేంత వరకు కూడా దేవుడితో మాట్లాడేటటువంటి గొప్ప భాగ్యం అమ్మా, దేవుడితో మాట్లాడేటటువంటి గొప్ప భాగ్యం. ఇంత గొప్ప భాగ్యం ఆ రోజు ఇజ్రాయేలీలకు లేదండి. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అందరికో దక్కనటువంటి భాగ్యం యేసుక్రీస్తు రక్తం వలన మనకు దక్కింది.